నమస్తే, మీరు చూస్తున్న Lalitha News. ఈరోజు మనం Hanuman Jayanti సందర్భంగా మనం mahabubabad పాత బజార్లోని hanuman temple దగ్గర ఉన్నాం. ఇక్కడ వందలాది మంది భక్తులు తెల్లవారుజాము నుంచే శ్రీ ఆంజనేయ స్వామి దర్శనం కోసం బారులు తీరి పోటీపడి ఆ స్వామివారిని దర్శించుకోవటం జరిగింది. ఇక్కడ మనకు ఈరోజు ప్రత్యేకత, అలాగే భక్తులు ఆ సందర్శన దర్శనం ఎలా ఉంది, భక్తుల రద్దీ ఎలా ఉందని మనతో మాట్లాడడానికి ఆలయ పూజారి సందీప్ శాస్త్రి అయ్యగారు మనతో ఉన్నారు. చెప్పండి. నమస్తే అయ్యగారు, చెప్పండి, ఈరోజు hanuman jayanti సందర్భంగా ఇక్కడ ఆలయంలో నాడెన్నడూ లేని విధంగా ప్రత్యేకత కనిపించినట్టు అనిపించింది. మరి మీ ఉద్దేశం ఏ విధంగా ఉంది?
జై శ్రీరామ్, జై hanuman. ముందుగా manukota భక్త మహాశయులందరికీ కూడా hanuman విజయోత్సవ శుభాకాంక్షలు. మనకి ఇది hanuman విజయోత్సవం. భారతదేశం మొత్తం కూడా ఈరోజు hanuman jayanti లెక్క hanuman విజయోత్సవం జరుపుకుంటారు. మన తెలంగాణ ఆంధ్ర సైడు మనకు మే ఇరవై రెండో తారీఖు అసలైన hanuman jayanti, పెద్ద hanuman jayantiగా భావిస్తారు. ఈరోజు hanuman విజయోత్సవం కాబట్టి మన యొక్క హనుమంతుని గడ్డ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో, పురాతనమైనటువంటి దేవాలయంలో వైభవంగా ప్రతి సంవత్సరం పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు విశేషంగా స్వామివారికి ఉదయం సింధూరార్చన, అభిషేకము, అదేవిధంగా స్వామి మాలాధారులు దీక్ష తీసుకునేటువంటి మాల మాలాధారులకి మాలాధారణ చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చినటువంటి ప్రతి భక్తుల భక్తులకి ఆ యొక్క ఆంజనేయ స్వామి ఉత్సవమూర్తికి పంచామృతాలతో అభిషేకం చేసే అదృష్టాన్ని అందరికీ కల్పించడం జరిగింది. అదేవిధంగా విశేషంగా లక్ష్మీ గణపతి, ఈరోజు పౌర్ణమి తిథి కాబట్టి లక్ష్మీ గణపతి ఆంజనేయ స్వామి వారి హోమ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ స్వామివారి అనుగ్రహం అందరికీ ఉండాలి. ఆ స్వామి అనుగ్రహం వల్ల ఆంజనేయ స్వామి విజయోత్సవం కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా స్వామి అనుగ్రహం వల్ల మొదలుపెట్టినటువంటి సకల కార్యాలు కూడా దిగ్విజయంగా పూర్తవ్వాలనే ఉద్దేశంతో విశేషంగా ఈ యొక్క హోమ కార్యక్రమం, అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఎన్నడూ లేని విధంగా ప్రతి సంవత్సరం కొంత తక్కువ మంది వచ్చేది. ఈ సంవత్సరం బారులు తీరారు. మొత్తం గుడి చుట్టూ కూడా మంది ఒక పండుగ వాతావరణం నెలకొంది. స్వామివారి దర్శనార్థం చాలా మంది, సుమారు ఒక ఐదు వందల మంది, వెయ్యి మంది దాకా ఇక్కడ దర్శనానికి ఈరోజు రావడం జరిగింది. అంతా ఆ యొక్క స్వామివారి అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
ఓకే అయ్యగారు, అయితే ఇక్కడ యజ్ఞం నలభై ఒక్క రోజులు జరుగుతుంది. ఈ రోజు నుంచి నలభై ఒక్క రోజులు జరుగుతుంది. అంటే ఈ యజ్ఞంలో పాల్గొంటే ఫలాలు ఫలితాలు ఏముంటాయి?
యాక్చువల్లీ ఇక్కడ యజ్ఞం ఈరోజే పౌర్ణమి హను అమావాస్య రోజు మాత్రం ప్రతి నెల పౌర్ణమి అమావాస్య రోజు జరుగుద్ది. కార్తీక మాసంలో ముప్పై రోజుల హోమం జరుగుద్ది. ఇప్పుడు ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి hanuman chalisa పారాయణం జరుగుద్ది. ఆ చాలీసా పారాయణం ప్రతిరోజు hanuman jayanti వరకు, అంటే మే ఇరవై రెండో తారీఖు అసలైన hanuman jayanti, ఆ hanuman jayanti వరకు ప్రతిరోజు పదకొండు సార్లు ఇక్కడ భక్త మండలి వారంతా ఆధ్వర్యంలో ప్రతిరోజు సాయంత్రం పదకొండు సార్లు ఆ యొక్క hanuman chalisa పారాయణం చేసి hanuman jayanti రోజు hanuman స్వామివారికి విశేషంగా ఒక లక్ష లక్ష కలశాలతోని ఆ స్వామివారికి అభిషేకం చేయడం ఉంటుంది. ఎందు ఎందుకంటే manukota లో ఉన్నటువంటి ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, పాడి పంట పశువు శిశు గోక్షీరాలు సమృద్ధిగా ఉండాలని, ప్రతి ఒక్కరి మనోభిష్టం నెరవేరాలనే ఉద్దేశంతో ఆంజనేయ స్వామి వారికి హనుమాన్కి విశేషంగా hanuman jayanti రోజు అభిషేకం చేయడం ఉంటుంది. ఈ నలభై ఒక్క రోజు అనేది చాలీసా పారాయణం. ఆ hanuman jayanti తెల్లారి నూట ఎనిమిది hanuman chalisa పారాయణం చేసి స్వామివారికి నూట ఎనిమిది కొబ్బరికాయలతో ఆ మామిడి పండ్లతో, ఈ సీజన్లో మామిడి పండ్లు దొరుకుతాయి కాబట్టి మామిడి పండ్లతోని కొబ్బరికాయలతోని స్వామివారి మొత్తం నిండే విధంగా ఆ స్వామివారికి hanuman chalisa పారాయణం చేయడం ఉంటుంది. ఇది దీక్షాబద్ధంగా నలభై ఒక్క రోజులు ఇక్కడ మహిళలు, స్థానికంగా ఉండే భక్తులు, భక్త మండలి, hanuman భక్త మండలి వారు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క hanuman chalisa పారాయణలో పాల్గొంటారు. ఈ హన్ శ్రీరామనవమి మొదలుకొని ఉగాది మొదలుకొని hanuman jayanti అయ్యేంత వరకు ఇక్కడ ఒక ఈ హనుమంతునిగడ్డ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ఒక పండగ వాతావరణం ఎప్పటికి కూడా ఉంటుంది. స్థానికంగా ఉండే భక్తులు, hanuman భక్త మండలి వారు, గుడి చైర్మన్ గుడి చైర్మన్ వాళ్ళందరూ కూడా, స్థానికంగా ఉండే వాళ్ళందరూ కూడా మంచిగా సహకరిస్తారు ఈ యొక్క దేవాలయానికి. అది.
అలాగే ఇక్కడ ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులుగా ఉన్న చుక్కల నరేష్ గారు ఈ టెంపుల్ డెవలప్మెంట్ కోసం వారు మాట్లాడతారు.
జై శ్రీరామ్. manukota పట్టణ ప్రజలకు ముందుగా hanuman విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పురాతన నుండి manukota పట్టణంలో పురాతన గుడి ఏంటంటే ఒకటి గోపాలస్వామి గుడి, ఇంకోటి hanuman గుడి. అలాంటి గుడి ఈరోజు అభివృద్ధికి నోచుకోలేదంటే మనం నిజంగా ఆలోచించే Mahabubabadలో ఎప్పటి నుంచో కొత్త కొత్త గుళ్ళు కూడా ఈ రోజులు అభివృద్ధి చెందుతుంటే పురాతన మన గుడి ఇంకా ఇదే శిలా శిథిల వ్యవస్థలో ఉంది. కాబట్టి భక్తుల సహాయ సహకారాలతో మేము కమిటీ సభ్యులుగా ఏర్పడి త్వరలోనే ఈ గుడిలో అభివృద్ధి పనులు మేము ముందుగా ఉండి సా సాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా, అదేవిధంగా భక్తులు ఎవరైనా దాతలుగా వచ్చి గుడికి విరాళంగా ఇస్తే ఇంకా కొద్దిగా అభివృద్ధి చెందుకునే విధంగా ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చూశారు కదా, hanuman jayanti సందర్భంగా Mahabubabadలోని పాత బజార్లో గల hanuman అంటే పురాతన దేవాలయం ఇది. ఈ దేవాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే Mahabubabadలో మొట్టమొదటి ఆంజనేయ స్వామి టెంపుల్ ఏదంటే హనుమంతుని గడ్డ, అలాగే hanuman temple అంటే పాత బజార్లో ఉన్న hanuman temple. ఈ ఆలయ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ తమ శక్త్యానుసారం ధన వస్తు రూపేణ సహకారం అందించాలని చుక్కల నరేష్ గారు కోరుతున్నారు. అలాగే నలభై ఒక్క రోజుల పాటు చాలీసా కార్యక్రమం ఇక్కడ ప్రతిరోజు సాయంత్రం ఉంటుంది. అలాగే మే ఇరవై రెండో తేదీన పెద్ద జయంతి కార్యక్రమం ఉంటుంది. అప్పటి వరకు కూడా ఈ చాలీసా కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు వందలాది మంది భక్తులు పెద్ద సంఖ్యలో, గతంలో ఎప్పుడు లేనంతగా పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకున్నారని సందీప్ శాస్త్రి అయ్యగారు మనతో చెప్పడం జరిగింది. మొత్తానికి hanuman jayanti కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.